ఈరోజు మరి యొక్క మైనార్టీ సోదరుల యొక్క ఏరియాలో మేము డోర్ టు డోర్ తిరుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు అందుకొని రోడ్ సీతారామ గారి యొక్క నాయకత్వంలో మరి మైనార్టీ రాష్ట్ర నాయకులు మొహమ్మద్ నౌషాద్ గారు, అదేవిధంగా క్లస్టర్ షాబు గారు, గొలగన్ రమేష్ గారు యొక్క మరి ఆధ్వర్యంలో మేము ఇక్కడ డోర్ టు డోర్ తిరుగుతుంటే ఇక్కడ ఉన్న మహిళలు కానీ వృద్ధులు కానీ యువత కానీ అందరూ కూడా మాకు ఇంట్లో ఏదో రకంగా ఒక లబ్ధి పొందుతున్నాం. వృద్ధులు ఉంటే పెన్షన్ తీసుకుంటున్నారు, విక వికలాంగులు ఉంటే పెన్షన్ తీసుకుంటున్నారు, ఒంటరి మహిళలు ఉంటే పెన్షన్ తీసుకుంటున్నారు. మొన్నే మాకు గ్యాస్ సిలిండర్కి డబ్బులు పడ్డాయి, మొన్నే మాకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయని ఇక్కడ ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేది ఏంటంటే, గతంలో మనం చేసిన పనులు చెప్పలేక ఓడిపోయాం, ఇప్పుడు మనం చేసే ప్రతి పని కూడా ప్రజల్లోకి వెళ్ళి మీరు చెప్పండి అని చెప్పినప్పుడు మరి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. రాబో రోజుల్లో కూడా మరి మహిళలకి ఆర్టీసీ ఉచిత ఆర్టీసీ బస్సు పెట్టారు. దానికి కూడా ఓటర్ ఐడి కానీ పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు మీద ఎక్కడైనా సరే మరి ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా రాబో రోజుల్లో ఒక పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళలకు కూడా వాళ్ళ ఆర్థికంగా సామాజికంగా నిలబడటానికి మరి వాళ్ళ అకౌంట్లో పదిహేను వందలు వేయడానికి కూడా ప్రణాళిక చేస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక దూరదృష్టితోటి పీ ఫోర్ పీ ఫోర్ అనే కార్యక్రమం పెట్టారు. అంటే ప్రైవేట్ని పబ్లిక్ని అనుసంధానం చేసి దాంట్లో పేదల్ని కలిపి ప్రతి ధనవంతుడు కూడా పేదవాడిని ఆదుకునే విధంగా మరి పీ ఫోర్ కార్యక్రమం పెట్టారు. అంటే ఎవరికైతే ఆర్థికంగా బలంగా ఉంటారో వాళ్ళు కొన్ని పేదల కుటుంబాలని దత్తత తీసుకొని వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం దీని యొక్క ఉద్దేశం. ఇది చాలా బాగున్నది. రాబో రోజుల్లో మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందిన విధంగా ప్రయాణం చేస్తున్నాం. అనేక పరిశ్రమలు రావడానికే అదేవిధంగా ఈ ప్రతి విషయంలో కూడా మనం ముందడుగు వేస్తున్నాం. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పాలనలో మేము సుఖ సంతోషంగా ఉన్నామని చెప్పి మరి చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉన్నదని కోరుతూ మాకు ఇక్కడ ఆదరించిన స్థానిక ప్రజలకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.